అన్న, ఇట్లా, వెనక్కి రా బాబు, వెనక్కి రా, అందరికి వస్తుంది.
ఓకేనా?
అమ్మ, ఇక్కడ చూడమ్మా, శ్యామలమ్మ. కూర్చో లేకుంటే.
ఓకే.
నాయకత్వం! వర్ధిల్లాలి! నరసింహ నాయకత్వం! వర్ధిల్లాలి! నరసింహ నాయకత్వం! వర్ధిల్లాలి! జై తెలుగుదేశం! జై లోకేష్! జై లోకేష్! జై లోకేష్! జై జై లోకేష్! జై లోకేష్! జై జై లోకేష్! Happy birthday! Happy birthday! Happy birthday! Happy birthday!
ఇవన్నీ కూడా తెలుగుదేశం వచ్చిన తర్వాతనే మరి గ్రామాలల్లా తెలంగాణలో ఏమిరా ఎంకా అనేవాళ్ళు, ఎవరన్నా లక్ష్మమ్మ అనేవాళ్ళు కాదు, లచ్చి అనేవాళ్ళు. కానీ ఎన్టీఆర్ వచ్చిన తర్వాత ఎంకడు పోయి ఎంకయ్య అయ్యిండు, లచ్చి పోయి లక్ష్మమ్మ అయింది. ఈ తెలుగుదేశం పార్టీ తప్పకుండా రాబోయే శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో మరి కార్యకర్తలు అంటే యువతరాన్ని పైకి తీసుకురా, తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు ఉన్నటువంటి నాయకుడు. మరి ఇంకా భవిష్యత్తులో భగవంతుడు ఆయనకు ఆయువు, ఆరోగ్యం ఇచ్చి రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశంలో ఈ పార్టీని వ్యాపింపజేసే సందర్భంలో ఆయనకు ఘనమైన కీర్తి రావాలని సంపూర్ణంగా మేమందరం అన్ని దేవాలయాల్లో, మసీదుల్లో, క్రైస్తవుల గుళ్ళలో ప్రార్థనలు చేస్తున్నారు. ఇవన్నీ ప్రార్థనలు కూడా చేసేది ఎందుకంటే ఈ పార్టీ మీద ఉన్నటువంటి అభిమానం. ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారు వీరు ఇరువురు కూడా తెలంగాణలో అనంతమైనటువంటి సేవ చేశారు. కాబట్టి దాన్ని ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఎప్పుడు మర్చిపోరు. మర్చిపోవడానికి మేము ప్రయత్నం కాకుండా ఎల్లవేళలా మరి విద్యా విధానంలో, ఆర్థిక విధానంలో, పరిపాలనా వ్యవస్థలో ధర్మాన్ని కాపాడడానికి, అంటే దుర్మార్గాన్ని అణచాలంటే మనం ధర్మానికి కట్టుబడి ఉండాలి. ఆ విధమైన తెలుగుదేశం పార్టీ సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఇలా అధికారం లేకపోయినా రాబోయే తరాలకు మేము చేసిన అంశాలన్నీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గ్రామాల్లో 119 నియోజకవర్గాలు, 17 పార్లమెంటులో 1,80,000 సభ్యత్వం చేయడం జరిగింది. అంటే ఇది ఎవరు లేరు, తెలుగుదేశం ఏడున్నది అంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఏం చేసి. జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి యొక్క జన్మదినం సందర్భంగా 1983 జనవరి 23న హైదరాబాద్లోనే జన్మించడం జరిగింది. మరి ఆయన బర్త్డే రోజు ఈరోజు 43వ సంవత్సరం. ఈరోజు ఏమైందంటే వసంత పంచమి వచ్చింది, అత్యంత పవిత్రమైనటువంటిది సనాతన ధర్మానికి. మరి అంతేకాకుండా ఈరోజు ఎక్కువ శాతం భారతదేశంలో మన తెలుగు రాష్ట్రాల్లో చిన్నపిల్లలకు విద్యాభ్యాసం కొరకు సరస్వతి మాత దగ్గర మరి విద్యా అంకురార్పణ చేస్తారు. అట్లాంటి పవిత్రమైన దినమునే ఈ జన్మదినం రావడం. అందులో ఆయన కూడా విద్యాశాఖ మంత్రిగా వివేకానందుడు, స్వామి వివేకానందుడు ఆయన భారతదేశంలో విదేశాల నుండి వచ్చిన తర్వాత 15-20% కూడా లేనప్పుడే మనకు భారతదేశానికి ఇలా 76 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి లోకేష్ గారు ఆయన తాతగారు అయిన నందమూరి తారక రామారావు గారు జనవరి 9న ముఖ్యమంత్రి అయ్యిండు. 14 రోజులకు ఈయన
एनटीआर जब तक सूरज चांद रहेगा,
నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్.
మహేందర్.